మారిపోయిన పరిస్థితుల్లో ప్రపంచంలో ఏ మారుమూల గ్రామాల్లో ఎక్కడ ఏముందో కూడా తెలుసుకోగలిగినటువంటి వేదిక లైబ్రరీ. 400 సంవత్సరాలు, 4000 సంవత్సరాల కింద కూడా ఏముండే అని తెలుసుకోగలగడానికి వేదిక లైబ్రరీ. వారోత్సవాలు నెహ్రూ గారు, మన నెహ్రూ గారు భారత తొలి ప్రధాని, ఈ భారత నిర్మాత. ఎందుకంటే వారి ఆలోచనలు ఒకవేళ ముందు చూపు లేకుండా ఉండి ఉంటే ఆనాడు ఈరోజు ఐఐటీలు పెట్టి ఉండకపోతే, ఎయిమ్స్లు పెట్టి ఉండకపోతే, ఈరోజు ప్రపంచంలో ఒక పెద్ద పెద్ద కంపెనీలకు 100 మంది సీఈఓలు భారతీయులు ఉన్నారంటే ఆ రోజు నెహ్రూ గారు చేసినటువంటి అంకురార్పణ. ఇలా భారతదేశం పంచవర్ష ప్రణాళికల ద్వారా ప్రాజెక్టులు కట్టి వ్యవసాయక విప్లవం తీసుకొచ్చి పంటలు తిండి లేక ఇబ్బంది పడి చనిపోయే లక్షల మంది పరిస్థితి నుంచి ఇలా లక్షల మెట్రిక్ టన్నులు, కోట్ల మెట్రిక్ టన్నుల్ని బయటి దేశాలకు పంపగలిగి ఎగుమతి చేసేటువంటి స్థితికి ఎదగలిగినాం. పిల్లలంటే ఇష్టం. నిన్న మనం పిల్లల దినోత్సవంగా చాచా నెహ్రూ గారి జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకున్నాం. వారి మార్గాన్ని ఇలా మనందరం కూడా ఒకసారి చరిత్ర చదవండి. ఏ విధంగా కూడా బ్రాంచ్ లైబ్రరీల సంఖ్య తక్కువ ఉంది. కొంత బ్రాంచ్ లైబ్రరీలు, రీడింగ్ రూమ్లు కానీ ప్రతి గ్రామాల గ్రంథాలయ సంస్థ తరఫున గ్రామాల్లో అన్ని రకాల సమాచారం ఉండే రీతి లోపల అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకోవాలని కోరుతూ మరొకసారి సందర్భంగా సిద్దిపేట ప్రజలందరికీ గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. నిరుద్యోగులుకుంటా సమాజంలో జరుగుతున్న పరిణామాలను ఇలా సర్వే జరుగుతూ ఉంది. సర్వేలో అప్పుడప్పుడు తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నారు. వాస్తవం అంటే తప్పుడుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎక్కడ బ్యాంక్ అకౌంట్ అడుగుతలేరు, ఎక్కడ ఏ పేపర్ ఇవ్వమని అడుగుతలేరు. అందరూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఇప్పటికి 35% సర్వే దాటిపోయింది. కానీ దాని మీద అపోహలు సృష్టించే ప్రయత్నం జరుగుతోంది. నేను మరొక్కసారి గ్రంథాలయం నుండి మాట్లాడుతూ ఉన్నా, దయచేసి తెలంగాణ సమాజం భవిష్యత్ ప్రణాళికలను తయారు చేయడానికి మనిషికి ఏదైనా ఇబ్బంది అయితే ఎట్లయితే మనం స్కానింగో మెగా హెల్త్ చెకప్ చేసుకుంటామో, ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి 1,16,00,000 ఇండ్లకు 87,000 మంది ఎమ్యునరేటర్లను పెట్టి ఇంటింటికి పంపిస్తూ ఉన్నాం. దయచేసి వారిని రిసీవ్ చేసుకొని వారు అడుగుతున్న సమాచారం ఇవ్వండి. ఎక్కడ కూడా ఒక పేపర్ జిరాక్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లే. మీరు ఒక కులం చెప్పదలుచుకోకపోతే కూడా చెప్పని వాళ్ళందరూ కూడా 999 ఆప్షన్ ఉంది. బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని మాత్రమే అడుగుతా ఉన్నాం. మీ దగ్గర ఎంత నగదుందో ఎంత బంగారం ఉందో అని అడుగుతలేం. కాబట్టి దయచేసి స్థితిగతుల గురించి లేదా ఇతరత్ర సామాజిక వివరాల గురించి చెప్తే అయ్యో మా స్కీమ్స్ పోతాయి కావచ్చు, పథకాలు పోతాయని దుష్ప్రచారం చేస్తారు. మళ్ళీ గ్యారంటీగా చెప్తారు, ఒక్క పథకం పోదు. కొత్తగా రాష్ట్రంలో ఒక ప్రణాళిక తయారు చేసిన తర్వాత ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకురావాలనే ఆలోచనతో దేశానికి ఒక దిక్సూచిగా ఈ సర్వే జరుగుతూ ఉంది. ఈ సర్వేకు దుష్ప్రచారం చేసే వాళ్ళ కర్మ. కానీ ఈ సర్వే కావాలని డిమాండ్.